నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శృతి మించుతున్న సోషల్ మీడియా ఆగడాలు. పెద్ద కొత్తపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కంప్యూటర్ వితరణ చేసిన జూపల్లి అరుణ్. కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కు పోరాట సమితి ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమం. ప్రభుత్వ పాఠశాలలో వంద మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, ఎనిమిది మంది పరిస్థితి విషమం. కేటీఆర్పై మాజీ కేంద్ర మంత్రి ఎంపీ బలరాం నాయక్ ఫైర్. అంగరంగ వైభవంగా జరిగిన వీరాచల శ్రీ సీతారాముల కళ్యాణం, స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎంపీ కడియం కావ్య. రాష్ట్రంలోనే తొలిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఓసీటీ రొటాబ్యులేషన్ ద్వారా గుండె చికిత్సలు. తిరుమలలో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి తనిఖీలు. కూటమి ప్రభుత్వం బడ్జెట్లో సూపర్ సిక్స్ హామీలకు మొండిచేయి. తోట్లవల్లూరు మండలం పెనమకూరు గ్రామంలో బస్ డ్రైవర్పై దాడి ఘటనలో దుష్ప్రచారం చేస్తున్న సోషల్ మీడియా కేటుగాళ్లు. ముగ్గురు వ్యక్తులు దాడి చేయగా డ్రైవర్ తీవ్రంగా గాయపడినట్లు ఒక అబద్ధపు వీడియో వాట్సాప్ గ్రూపుల్లో పెట్టిన ఆగంతకులు. ఆ వీడియోలో ఉన్న వ్యక్తి డ్రైవర్ కాదని నిర్ధారించిన తోట్లవల్లూరు పోలీసులు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే చట్టప్రకారం సదరు వ్యక్తులను పై కఠిన చర్యలు తీసుకుంటామని తోట్లవల్లూరు ఎస్ఐ అర్జున్ రాజు హెచ్చరించారు. వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ ఆధారంగా విచారించి తప్పుడు పోస్టులు పెట్టిన వారిని గుర్తిస్తామని ఎస్ఐ అర్జున్ రాజు తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని పెద్ద కొత్తపల్లి మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ఆ కళాశాల అవసరాల నిమిత్తం కంప్యూటర్ను Ratnagiri foundation managing trustee Jupalli Arun Kollapur పట్టణంలోని ఫౌండేషన్ కార్యాలయంలో కళాశాల సిబ్బంది పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ కన్వీనర్ కేతూరి ధర్మతేజ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ దశరథం కళాశాలలో మౌలిక వసతుల కల్పన కృషి చేయాలని కోరారు.
కళాశాల అభివృద్ధి కోసం ఖచ్చితంగా సహకరించి అవసరమైన ఏర్పాటు చేస్తామని జూపల్లి అరుణ్ భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ పట్టణ కౌన్సిల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రిలే నిరాహార దీక్షలు ఎంఎస్ఎఫ్ జాతీయ నాయకులు ఏపూరి వెంకటేశ్వర మాదిగ ప్రారంభించారు. ముఖ్య ఉద్దేశం వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయల నుండి ఆరు వేల రూపాయల వరకు పెంచాలని, వితంతువులకు, వృద్ధులు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెంచాలని డిమాండ్ చేయడం జరిగింది. రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు పాలకతి సీతారాములు, ఖమ్మం జిల్లా అధ్యక్షుడు బొజ్జ జీవరత్నం, అధికార ప్రతినిధి తోటపల్లి నాగరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు ఇనుప ఉపేంద్ర, ప్రధాన కార్యదర్శి గుడిబండ్ల సురేష్, ఖమ్మం టౌన్ మహిళా ఇరుకు భూలక్ష్మి, కొణిజర్ల మండల అధ్యక్షుడు బానో సౌదులు, బోనకల్ మండలం నుండి సాదినేని భద్రయ్య, ఖమ్మం రూరల్ మండలం నుండి దగ్గుపాటి ఉపేంద్ర, విద్యార్థి విభాగం అధ్యక్షుడు చేరుకుపల్లి శ్రీను, కాశీమల్లి వీరస్వామి, ముదిగొండ మండల నాయకులు వెల్పుల వెంకయ్య, కూసుమంచి మండల నాయకులు వీరభద్రం, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు. కార్తీక మాసం మంగళవారం స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రోజు మమతా రోడ్లోని శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దీపోత్సవం జరిగింది. స్వామివారి నక్షత్రం సందర్భంగా ఆలయంలో ఆకాశ దీపం వెలిగించిన తర్వాత స్వామివారికి అభిషేకం, స్వామి అమ్మవారి పూజ అనంతరం ఓంకార త్రిశూలం స్వస్తిక్ రూపాల్లో ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్యలో దీపాల అలంకరణ చేయటం జరిగింది. ఈ ఉత్సవంలో ఆలయ భక్త బృందం, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, భక్త బృందాలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమం శోభిమాతంగా చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బోనల రామకృష్ణ, కోశాధికారి పసుపర్తి రవి, మహిళా అధ్యక్షులు కోనకంచి నాగమణి, అరుణ, సామినేని శ్రీనివాస్, రాణి, కూచిపూడి లక్ష్మీనారాయణ, భానుమతి కృష్ణప్రియ, పరిషత్ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు. మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. నారాయణపేట మాగనూరు ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో వంద మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మండల పరిధిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో మధ్యాహ్న భోజనం తిని విద్యార్థులు కొద్దిసేపటికి తీవ్ర అస్వస్థతకు గురై వాంతులు విరేచనం చేసుకున్నట్లు తల్లిదండ్రులు తెలిపారు.
మీ స్కూల్ హెచ్ఎం గిట్ల వచ్చారా ఇక్కడికి? చూస్తాను, ఏమో చూస్తాను. ఏమో ఇంకా వాంతులు వస్తుందా? చక్కెర వస్తుంది అంటే what is the reason అదే.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గణపురపు అంచి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడిన మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్. బలరాం నాయక్ మీడియా పాయింట్స్. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మానుకోట్ల గిరిజన భూములు లాక్కున్నప్పుడు మాట్లాడిన కేటీఆర్ ఇప్పుడు మానుకోట్ల సభలో పెట్టడం సిగ్గుచేటని, మానుకోట రాళ్లకు పనిచెప్పడానికి ఇక్కడ గిరిజనులు సిద్ధంగా ఉన్నారు. ఖమ్మంలో మిర్చి రైతులను జైలు పంపిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. మానుకోట్లు గిరిజనులు అడ్డు పెట్టుకుని లబ్ధి పొందేందుకు కేటీఆర్ ప్లాన్ అని తెలియజేశారు. లగచర్ల ఘటనలో కేటీఆర్ కీలకం, రైతులపై అరాచకం చేస్తున్నట్లు టీఆర్ఎస్ చిత్రీకరించే కుట్ర, లగచర్ల భూసేకరణ పద్ధతి చేస్తామని తెలియజేశారు. భూసేకరణలో అన్ని కులాలకు చెందిన రైతుల భూముల సేకరణలో ఉన్నాయి. జైల్లో ఉన్న ఏడుగురికి భూములు లేవు. బీఆర్ఎస్ హయాంలో మానుకోట గిరిజన మహిళలకు జైలుకు పంపిన చరిత్ర మీదేనని, వారికి నేనే జైలు పంపించి వెళ్లి పరామర్శించి మనోధైర్యం ఇచ్చానని తెలియజేశారు. ఈ సమావేశంలో డోర్నకల్ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ డాక్టర్ జాటోత్ రామచంద్ర నాయక్, మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ మరియు ప్రజా
ఏంటంటే ఒకటే ఒక ఉద్దేశం, కేటీఆర్ గారు రేపు రాబోతున్నారట. ఎందుకంటే మహబూబ్ నగర్లో ఒక ఇండస్ట్రీ పార్క్ పెడితే అక్కడ ఎక్వేషన్ అనేది పోయిందే, ఇంకా ఎక్వేషన్ చేయలే. ఒక రెండు ఊర్లకు చేస్తే వాళ్ళు ఏమనలేదు. వాళ్ళకు ఒక రెంటు ఒక ఒక రేటు ఫిక్స్ చేస్తే సిక్స్ పర్సెంట్ ఎక్కువ ఇస్తామని చెప్పి గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు, వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని తర్వాత రెండు ఊర్లకు ఎక్వేషన్ చేస్తే మూడో ఊరికి వస్తే కలెక్టర్ను వాళ్ళు వస్తే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అనుకుంటా ఎక్స్ ఎమ్మెల్యే మరి తెలియదు నాకు. అదేవిధంగా ఇంకోటి ఎవరు సుధాకర్ రా సురేష్ సురేష్ అనే వ్యక్తి వీళ్ళు పదురుకొని దాంట్లో ఏడుగురికి అక్కడ భూములే లేవు జైలుకు పోయిన వాళ్ళది, వాళ్ళు కూడా పదురుకొని ఈ టీఆర్ఎస్ పార్టీ కుట్ర పన్ని ఇంతకుముందు గౌరవనీయుల పెద్దలు మా ఎమ్మెల్యే గారు అన్నట్టు కేటీఆర్ను ఒక సబ్జెక్టు డైవర్ట్ చేసి రేవంత్ అన్న మీద కుట్ర పన్ని కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర పన్ని చేస్తున్న ఒక నాటకము, ఒక కథ ఇది. ఆ కథ మొత్తం తెలంగాణకు చుట్టేస్తున్నారు. నిన్నటికి నిన్న చూసిర్రు మీరు మహిళలకు ఎంతమందిని పిలిపించి ఇంత బహిరంగ సభ పెట్టి మహిళలకు కానీ మన మన పాత జిల్లా ఉమ్మడి జిల్లాకు ఫండ్స్ ఎంత డిక్లేర్ చేశారో మీరు చూసిన విషయమే. గౌరవనీయుల ముఖ్యమంత్రి ఏం చేస్తాడు చెప్పండి? వాడు చేసిన అప్పులకు, ముంచిన అప్పులకు కరెంటు ఫ్రీ, మొన్న పదమూడు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ, అదేవిధంగా మీకు టూ టూ మెగావాట్ కదా, టూ మెగావాట్ కరెంటు, సారీ రెండు వందల యూనిట్లు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, గ్యాస్ ఇస్తుంది, ఇంకోటి ఇస్తుంది, ఇంకోటి, ఇవన్నీ కూడా రేపటి కాలంలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కూడా చేయబోతున్నారు.
జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం జీడికల గ్రామంలోని శ్రీ వీరాచల రామచంద్ర స్వామి ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం తరపున తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణంలో వరంగల్ ఎంపీ కడియం కావ్య తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మరో భద్రతగా పేరుగాంచిన శ్రీ వీరాచల రామచంద్ర స్వామి ఆలయం దర్శించుకుంటే స్వామివారి భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కరుణిస్తారని అభిప్రాయం. దేశంలో ఏ ఆలయంలో లేని విధంగా జీడికల్ వీరాచల రామచంద్ర స్వామి ఆలయంలో స్వామివారికి శ్రీరామనవమితో పాటు కార్తీక మాసంలో పునర్వసు నక్షత్రంలో తిరుకల్యాణ మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సీతారాముల కళ్యాణం తిలకించేందుకు తెలంగాణలోని పలు జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
సమర్పించారు. ఆ తర్వాత ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి పెద్దలందరూ స్వామికి మధుపర్కాన్ని సమర్పిస్తున్నారు. మధుపర్కము అంటే పెరుగు తేనె కలిపినటువంటి పదార్థాన్ని మధుపర్కము అని అంటారు. బ్రహ్మ కడిగిన పాదము వంటి ఆ స్వామి యొక్క పాదాన్ని ఇప్పుడు మళ్ళీ ఏమిటి అంటే మనందరినీ కూడా కాపాడుతాను అని ఆయన రక్షా సూత్రాన్ని కట్టుకుంటారట. దానికి.
స్వామి ఆలయ ప్రతిష్ట ఆలయం యొక్క గొప్పతనం కానీ, ఈ తిరుకల్యాణానికి సంబంధించిన విషయాలను కానీ నేను చాలా రోజుల నుంచి వింటున్నాను. ఈసారి ఈ బ్రహ్మోత్సవ కళ్యాణం బ్రహ్మాండంగా జరిపించాలనే ఉద్దేశంతో ఒక పదిహేడు రోజుల క్రితమే జిల్లా అధికారులతో సమీక్ష చేసి, ఆ జిల్లా అధికారులు, మన ఈవో గారు, దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులతో సంప్రదించి ఈ పదిహేడు రోజుల వ్యవధిలోనే తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలందరి భాగస్వామ్యంతో, స్వామివారి ఆశీస్సులతో వచ్చే కార్తీక మాసం స్వామివారి తిరుకల్యాణం రోజున ఇంతకంటే బ్రహ్మాండమైన పద్ధతులలో భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించడమే కాకుండా జీడికల్ దేవాలయానికి పోవాలి అని భక్తులందరూ కూడా అనుకునే విధంగా ఆ స్వామివారు వారందరినీ కూడా తన దగ్గరికి పిలిపించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. గత పది పదిహేను సంవత్సరాలుగా సరి అయిన ఆదరణ లేక, సరి అయిన నిధులు రాక మనం ఆశించిన రీతిలో కార్యక్రమాలు చేసుకోలేకపోయినాం. ఒక సంవత్సరం అంటే ఈ రోజు బ్రహ్మోత్సవాలు చేసుకున్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరం బ్రహ్మోత్సవాలు చేసుకుంటాం. ఆ స- ఆ- ఆ సమయానికి మీరు ఆశించిన రీతిలో తప్పకుండా ఈ ఆలయ
రాష్ట్రంలోనే తొలిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఓసీటీ రోటాబ్యులేషన్ ద్వారా గుండె చికిత్స ప్రారంభించామని KIMS C E O cardiologist doctor Ramaraju తెలిపారు. రెండు వేల ఒకటిలో బొల్లినేని కిమ్స్ ప్రారంభించిన యాంజియోగ్రామ్, బైపాస్ సర్జరీ, రోటాబ్లేషన్ వంటివి చేయడానికి ముందుకొస్తే చాలామంది ఆశ్చర్యపోయారు. హైదరాబాద్, బెంగళూరుకు వెళ్ళిపోతామని అన్నప్పుడు పేషెంట్స్ అవగాహన పెంచి ఇక్కడే ఆపరేషన్ చేయడం ప్రారంభించాం. హాస్పిటల్లో ఇప్పటివరకు పదమూడు వేల సర్జరీలు డాక్టర్ సతీష్ ఒక్కరే చేసి రికార్డు నెలకొల్పారు. స్టెంట్స్ వేయటం, ఆపరేషన్ చేయటం, బ్లాక్స్ని క్లియర్ చేయటం, ఇలా ఎన్నో వైద్య విధానాలతో పేషెంట్స్కి మంచి చికిత్స అందిస్తూనే వస్తున్నాం. కిమ్స్లో మరిన్ని కొత్త వైద్య విధానంతో అందుబాటులో తీసుకొచ్చాం. సాధారణంగా వంద మందిలో ఒక గుండె వ్యాధిగ్రస్తుడికి అయోర్టిక్ చాలా సన్నగా ఉంటుంది. గుండె వ్యాధిగ్రస్తులకు వాల్వ్ రీప్లేస్మెంట్ చేసి రూల్ డైలేషన్ ప్రాసెస్ ద్వారా పది మంది గుండె వ్యాధిగ్రస్తులు పైగా విజయవంతంగా అమర్చామని తెలియజేశారు.
కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రిలో advanced cardiac imaging technology mean calcium mecha calcium handling mechanisms మీద అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. దీని ద్వారా KIMS cath lab and cardiology department international స్టాండర్డ్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉండాలో ఆ ఎక్విప్మెంట్ సమకూర్చుకుని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో క్యాత్ ల్యాబ్ రీచ్ అవ్వడం జరిగింది. దీని ద్వారా చాలా కాంప్లికేటెడ్ కేసెస్ అనేవి ఈజీగా చేయడానికి అన్ని విధాల దానికి అవసరమైన ఎక్విప్మెంటు, ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ సమకూర్చుకోవడం ద్వారా హై ఎండ్ డిపార్ట్మెంట్గా అవ అవతరించింది. సో ఈ ఈ విధానాల ద్వారా ఒకటేంటంటే intravascular imaging, intravascular ultrasound, optical coherence tomography O C T అంటాం ఓసీటీ, అలాగే రక్తనాళాల్లో ఉండే బ్లాక్స్లో ఉండే కాల్షియం బ్రేక్ చేయడానికి రోటబ్లేషన్ సిస్టము, అలాగే బ్లాక్స్ సివియారిటీ ఎక్కువ ఉందా లేదా అనేది నిర్ణయించడం గురించి కేవలం యాంజియోగ్రామ్ మాత్రమే సరిపోదు, దానికి సహక సహాయంగా ఎఫ్ఎఫ్ఆర్ అండి కార్డియాక్ ఇమేజ్ ఫిజియాలజీ అంటాం. అంటే బ్లాక్ తీవ్రతకి దానికి స్టంట్ వేయాలా లేదా అనే అవగాహన రావడానికి ఈ కార్డియాక్ ఫిజియాలజీ అనేది కూడా ఈ ఎక్విప్మెంట్ కూడా లోపల ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. ఈ సో ఈ ఈ మూడిట్ల మీద ఈ నాలుగిట్ల మీద మన పాత్రికేయ మిత్రులందరికీ అవగాహన కలిగించడం గురించి, పబ్లిక్లో అవగాహన కల్పించడం గురించి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నమస్కారం.
తిరుమలలో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి తనిఖీలు. షాపింగ్ కాంప్లెక్స్ వద్ద అన్నపూర్ణ హోటల్ పరిశీలించిన అదనపు ఈవో హోటల్ పాతపడిపోవడంతో పరిశీలించిన వెంకయ్య చౌదరి అనంతరం ఓ దుకాణంలో అధికారులతో కలిసి టీ తాగిన వెంకయ్య చౌదరి అనధికార దుకాణాలపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. అన్నపూర్ణ హోటల్ను సందర్శించారని అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలియజేశారు. ఈ భవనం నిర్మించి యాభై సంవత్సరాలు అయింది. అధికారుల నివేదిక వచ్చిన అనంతరం భవనం కూల్చివేత ఆలోచిస్తామని స్థానికులు తమ సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని, అనధికార దుకాణాల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని అధికారిక దుకాణాలు చెప్పారని, త్వరలో అనధికార దుకాణం తొలగిస్తామని, నిజమైన దుకాణదారుల వివరాలను డిజిటలైజేషన్ చేస్తామని ఈవో వెంకయ్య చౌదరి తెలియజేశారు.
లైట్ ఆన్ చేసుకో, లైట్లు ఆన్ చేసుకో.
లైట్ లేవు, లైట్ లేవు.
ఇది ఇది సార్, ఇవి
Press club down sir. Press press club
అది లేపాక్షి.
అవును సార్.
లైట్లు కూడా లేవా? ఇవన్నీ ఏంటి షాప్సా?
అవును
మరి అలో చేసినాయనా సొంతంగా వాళ్ళు పెట్టుకున్నాయా? వినపట్లేదు.
Estate officer sir.
ఇవన్నీ అలౌ చేసినారు అవును
సార్ ఆ పక్క
షూరా?
సార్. ఈ ఏరియాలో అటు పక్క వచ్చేసరికి నత్తల వాళ్ళకి ఇచ్చారు సార్. అటు పక్క.
రోడ్డు మీద పెట్టేస్తారు సార్.
ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఈ ఊరోళ్ళు కాదు సార్ వాళ్ళు. యాత్రికులు కూర్చోవడానికి పడవడానికి అక్కడ షెల్టర్ వేసినారు సార్. కానీ యాత్రికులు మాత్రం జాగా లేదు సార్. అంత దూరంలో ఉంది, పడవలు. లైసెన్స్ లేదు.
ఒక్కొక్కటి మూడు నాలుగు ఉంటాయి సార్. ఇక్కడ ఇక్కడ ఉంటుంది, పాపనాశనం ఉంటుంది, ఆకాశ
ఆకాశ
ఒకేసారి నాలుగైదు ఉంటాయి సార్.
డిజిటలైజేషన్ చేయలేదు.
చేయలేదు సార్.
పాత పేపర్ బేస్ చేసుకుని చేసాము.
అవన్నీ రద్దు చేసిన లైసెన్స్ సార్, పాతవి. కొత్తవి ఇప్పుడు ఈ రోజు వరకు స్టిల్ డేట్ వరకు చేస్తారు.
బోర్డు పెట్టుకొని పంపించేసాను సార్.
డిజిటలైజ్ చేయలేదా?
లేదు సార్, చేయలేదు. హాకర్స్ మాత్రం చేస్తున్నాం సార్. సిక్స్ ట్వంటీ అనేది ఆరు వందల ఇరవై చేస్తాం.
అన్నీ అన్ని డిజిటలైజ్ చేసి ఎక్కడన్నా అందరి ప్రతి వాళ్ళ పేరుకి అది మ్యాచ్ చేస్తే ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు రన్ చేస్తున్నారు, మనం ల్యాప్టాప్ పెట్టుకొని తిరిగితే తెలిసిపోద్ది ఈయన ఓనర్, ఈయన ఉన్నారని.
చేయలేదు సార్. మా షాప్
లైసెన్స్ ఉందంటే అది కాదు సార్, అది duplicate. Up to date ఉండాలా. పాపనాశనంలో కూడా ఉంటాయి సార్ షాపులు, పాపనాశనంలో కూడా ఉంది, ఇక్కడ ఉంది.
వాళ్ళు
ఎంత బాబు ఇది టీ?
పదహైదు రూపాయలు పెట్టినా బోర్డు.
ప- పది రూపాయలు నాకను పదా మామూలుగా?
చూపి బోర్డు.
ఆ?
లేదు సార్, పదహైదు అమ్మేది.
అదే నువ్వు పదహైదు పెట్టావు కదా. ఉం?
యాత్రికులు కదా.
ఆ, ఇది పది రూపాయలు పెట్టావు, కాఫీ ఇరవై రూపాయలు పెట్టావు, మిల్క్ ఇరవై రూపాయలు పెట్టావు, బూస్ట్ ఏం ఏం కనపడకుండా పెట్టావు చూసావా?
తిరుగుతూ అమ్ముకునేవారు.
నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో నెల్లూరు వైసీపీ నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. బడ్జెట్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించింది. కూటమి ప్రభుత్వ అప్పులకు సాకుగా చూపించి బడ్జెట్ కేటాయింపులు నామాత్రమే అన్నారు. బడ్జెట్లో సూపర్ సిక్స్ హామీలకు మొండిచేయి మిగిల్చారని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గత ఐదేళ్లలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే, జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల కాలంలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి కేవలం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం అప్పు చేశారని అన్నారు.
రూపాయలు మాత్రమే వాటన్నిటికి కలిపి బడ్జెట్లో కేటాయింపులు పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా అసలు ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు ఇచ్చేదానికి ఆయన బడ్జెట్లో ఎలాంటి దానికి సంబంధించినటువంటి కేటాయింపులను కూడా చూపించలేదు. ఏం చెప్తారు ఈ నిరుద్యోగులకు కానీ, ఈ ఉద్యోగులకు కానీ, ఈ వ్యాపారస్తులకు కానీ, ఈ పేద ప్రజలకు కానీ చంద్రబాబు నాయుడు గారని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానన్న వ్యక్తి కనీసం మూడు రూపాయలు కూడా ఈరోజు సహాయం చేసే పరిస్థితి లేకపోతే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రజలు మోసగించినాడు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. అలానే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అందరూ ఆశ పెట్టుకున్నారు. పక్కన అదేవిధంగా తెలంగాణలో ఇమీడియట్గా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఈరోజు మనకి ఆ పరిస్థితి కనిపించట్లేదు, ఎక్కడా కూడా దాని గురించి ఊసే లేదు. ఇంతటి మోసపోయినటువంటి తెలుగు ప్రజలు ఈరోజు అన్ని వర్గాలను కూడా అప్పులైనా ఏం చెప్పినారు, అది అబద్ధం. మీకు సూపర్ సిక్స్ ఇస్తానన్నారు, అది అబద్ధం. ఉద్యోగులకైతే ఏం చెప్పారు, మీరు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలోనే ఉంది, నేను రాగానే మొట్టమొదటిగా ఒక మంచి ఐఆర్ని ఇస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ త్రీ పర్సెంట్ పీఆర్సీని ఇస్తే అంతకంటే మించి నేను ఐఆర్ని ఇస్తానని చెప్పారు. ప్రతి నెల ఒకటో తేదీన ఖచ్చితంగా జీతాలను ఇస్తానని చెప్పారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, జూలై నెలలో ఒకటో తేదీ జీతం వచ్చింది, ఆగస్టు నెలలో రెండో తేదీ జీతం వచ్చింది, సెప్టెంబర్లో మూడు వచ్చింది, అక్టోబర్లో నాలుగు వచ్చింది, నవంబర్లో ఐదో తేదీ జీతం వచ్చింది. అయితే చాలామందికి ఈ రోజుకి కూడా జీతాలు అందని పరిస్థితి ఉంది. ఈ విధంగా ఏ వర్గాలని కూడా సంతృప్తి పరచలేకపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసం చేసినట్లుగా ఈరోజు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. కానీ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు మనకు అవకాశం వస్తుంది, మరలా దీనికి అంతటికి కూడా ఎప్పుడు సమాధానం చెప్పాలని. మీ అందరికీ కూడా నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. ఈ బడ్జెట్ కేటాయింపుల్లో మనం మూడు లక్షల ముప్పై వేల కోట్లు మన టైంలో అప్పులైనాయి. అంటే సుమారుగా మనకి అరవై వేల కోట్లు సంవత్సరానికి మనకి అప్పుల కింద అయినాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు ఏమీ ఇవ్వకుండానే తొంభై ఒక్క వేల కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే నేను అప్పు చేస్తానని చెప్పి ఆయన ఈ బడ్జెట్లో కూడా చూపించడం జరిగింది. ఏ విధంగా అర్థం చేసుకుంటారు ప్రజలు? తొంభై ఒక్క వేల కోట్లని మీరు ఈ సంవత్సరానికి ఎలాంటి పథకాలు కానీ ఏ ఒక్కరికి కానీ ఇవ్వకుండానే మీరు తొంభై ఒక్క వేల కోట్లు అప్పులు చేస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? దీన్ని మోసం అనరా?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శృతి మించుతున్న సోషల్ మీడియా ఆగడాలు. పెద్ద కొత్తపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కంప్యూటర్ వితరణ చేసిన జూపల్లి అరుణ్. కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కు పోరాట సమితి ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమం. ప్రభుత్వ పాఠశాలలో వంద మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, ఎనిమిది మంది పరిస్థితి విషమం. కేటీఆర్పై మాజీ కేంద్ర మంత్రి ఎంపీ బలరాం నాయక్ ఫైర్. అంగరంగ వైభవంగా జరిగిన వీరాచ శ్రీ సీతారాముల కళ్యాణం, స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎంపీ కడియం కావ్య. రాష్ట్రంలోనే తొలిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఓసీటీ రొటాబ్యులేషన్ ద్వారా గుండె చికిత్సలు. తిరుమలలో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి తనిఖీలు. కూటమి ప్రభుత్వం బడ్జెట్లో సూపర్ సిక్స్ హామీలకు మొండిచేయి.